హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. సో ఇది నా ఫస్ట్
ఓరి దీని అసలు.
వీడియో. సో అందుకనే కొంచెం ఇంట్రెస్టింగ్గా గేమింగ్ ఛానల్ గేమింగ్ ఛానల్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఛాలెంజ్తో గేమింగ్ ఛాలెంజ్తో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈడే నా ఒక్కగానొక్క తమ్ముడు
చెప్పండి మేడం.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అలా రా దారికి. సో ఈరోజు ఏంటంటే టంగ్ ట్విస్టర్ ఛాలెంజ్ చేయబోతున్నాము. ఫస్ట్ గేమ్ నేను స్టార్ట్ చేస్తున్నా కాబట్టి వాడికే టంగ్ ట్విస్టర్ అడుగుతా, ఓకేనా? రెడీయా?
రెడీ అక్క, రెడీ అక్క.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓకే, సరే, ఒక టంగ్ ట్విస్టర్ నేను చెప్తా, దాన్ని నువ్వు ఫైవ్ టైమ్స్ నాన్ స్టాప్గా ఫాస్ట్గా చెప్పాలి, ఓకేనా?
Yeah, let me try.
ఎర్ర లారీలు తెల్ల లారీలు, ఎర్ర లారీలు తెల్ల లారీలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అయ్యో అయ్యో అయ్యో.
నువ్వే టంగ్ ట్విస్టర్ని ట్విస్ట్ చేసేస్తున్నావు కదా అక్క, నేనేం చెప్పాలి దాన్ని?
ఓకే, మళ్ళీ మంచిగా చెప్తా. ఐదు ఎర్ర లారీలు, ఐదు తెల్ల లారీలు. చెప్పు. రెడీ?
ఐదు ఎర్ర లారీలు, ఐదు తెల్ల లారీలు, ఐదు ఎర్ర లారీలు, ఐదు తెల్ల, ఐదు తెల్ల లారీలు, ఐదు ఎర్ర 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 లారీ, ఐదు ఎర్ర లారీలు, ఐదు తెల్ల లారీలు, ఐదు ఎర్ర, ఐదు ఎర్ర,
లారీలు కాదు, లారీలు కాదు. మళ్ళీ ఫస్ట్ నుండి చెప్పు. లారీలు కాదు, లారీలు కాదు, లారీలు కాదు.
ఐదు ఎర్ర లారీలు, ఐదు తెల్ల లారీలు. వస్తలేదక్క, వస్తలేదక్క, వస్తలేదక్క.
ఓకే, ఇప్పుడు నువ్వు నాకు చెప్పు.
గడ్డిలోన కందిపప్పు, గడ్డి కింద పందికొక్కు.
గదిలోన కందిపప్పు.
గది కింద పందికొక్క.
ఓకే.
గాడి గడ్డి గదిలోన కందిపప్పు, గడ్డి కింద పందికొక్కు.
గదిలోన కందిపప్పు గడ్డి కింద పందికొక్కు. గదిలోన కందిపప్పు గది కింద పంది గడ్డి కింద పందికొక్కు.
గడ్డి కింద.
ఓకే. గదిలోన కందిపప్పు గడ్డి కింద పందికొక్కు. గదిలోన కందిపప్పు గడ్డి కింద పందికొక్కు.
మరి you're too slow bro.
గదిలోన కందిపప్పు గది గది గది
నాలుకను లపలపలపలాడిస్తున్నది.
గదిలోన కందిపప్పు.
గదిలోన కందిపప్పు.
ఓకే. గదిలోన కందిపప్పు గడ్డి కింద పందికొక్కు. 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 గదిలోన కందిపప్పు.
కందిపప్పు కందిపప్పు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇప్పుడు నేను నీ దగ్గర ఉన్న ఇవి ఒకసారి నేను చూసి చెప్తా. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బద్దున్నాడు.
బొద్దున్నాడు బొద్దున్నాడు బొద్దున్నాడు.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు.
వా, శభాష్. One score.
Score one one point నాకు వన్. ఎట్లయినా ఈ గేమ్లో మనమే గెలుస్తామని మనకైతే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అదే తగ్గించుకోవాలి, అదే తగ్గించుకోవాలి, అదే తగ్గించుకోవాలి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
సరే బ్రదర్స్,
ఓకే.
ఒక్క భక్ష్యము లక్ష్యము ఏంది ఇది ఏంది ఇది ఏంది ఇది?
లక్ష భక్షములు ఒక్క భక్షము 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 కాదు.
లక్ష భక్ష్యములు భక్షించు కాదు, ఇద్దరు కూర్చొని ఇటు.
జరుగురా జరుగురా జరుగురా. ఇందాక మాకు తెలియదు, వీడియో ఆగిపోయింది. సో మళ్ళీ మేము స్టార్ట్ చేస్తున్నాం. నువ్వే లాస్ట్లో లక్ష భక్షములు భక్షించు అని ఒక ట్విస్టర్ అడిగావు. అది నేను ప్రాపర్గా చెప్పినో లేదో తెలీదు, మళ్ళీ ఒకసారి చెప్తా. లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు లక్ష్మియకు ఒక్క భక్షము లక్ష్యమా?
ఆ, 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 లక్ష భక్షములు భక్షించు లక్ష్యముగా ఒక్క భక్షము లక్ష్యమా? Say it five times.
లక్ష భక్షములు భక్షించు ఒక్క లక్షముకు ఒక భక్షమా? ఒక్క లక్షముకు ఒక భక్షమా?
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
లక్ష భక్షములు భక్షించు లక్ష్యముకు ఒక్క భక్షము భక్షమా? లక్ష
చెప్పు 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 మళ్ళీ చెప్పు.
లక్ష భక్షములు భక్షించు ఒక్క లక్ష్యముకు లక్ష భక్షములు లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్యము లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్యం లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? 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 లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్యముకు ఒక్క భక్షములు లక్ష్యమా?
లక్ష భక్షములు భక్షించుకు ఒక్క భక్ష్యము లక్ష్యమా?
లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? లక్ష భక్షములు భక్షించు లక్ష్మకు ఒక్క భక్షము లక్ష్యమా? అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
Three points.
Three points.
వచ్చిందండి వయ్యారి.
చలో గివ్ మీ గాయస్. నేనైతే మంచిగా చెప్తున్నా లేదా నన్నైతే కింద మెన్షన్ చేసి కామెంట్ చేసేయండి మన గురించి
అండ్ ఇంకేమైనా ఇలాంటి టంగ్ ట్విస్టర్స్ ఛాలెంజెస్
ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా డాడీతో కూడా నేను ఆడతా.
Will try.
ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు, నల్ల లారీలు.
ఆరు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నల్ల లారీలు, సారీ నల్ల లారీలు సారీ. ఆరు ఎర్ర లారీలు, నాలుగు నల్ల లారీలు,
లారీలు కాదు.
నా నాలుగు ఎర్ర లారీ అస్సలు
టంగ్ ట్విస్టర్ ఎట్లయితుంది? నాలుగు ఎర్ర లారీలు ఇట్లా, నాలుగు ఎర్ర లారీలు ఇట్లా, నాలుగు ఎర్ర లారీలు ఇట్లా డివైడ్ చేయొద్దు.
నాలుగు ఎర్ర అస్సలు లేదు ఫ్రెండ్స్ నాకు ఇది, లేదు ఫ్రెండ్స్ నాకు ఇది. ఈ లారీలు గీరీలు ఏందో కానీ మనకు తెలియదు. ఈ లారీల ముచ్చట మనకు నడుపుడైతే తెలుసు లారీలు.
సరే, అది నీకు చిన్నప్పుడు. ఇది ఇంకా లాస్ట్ క్వశ్చన్, మాకు టైం అవుతుంది. యాక్చువల్గా నేను హైదరాబాద్ వెళ్తున్నా, బస్ టైం అవుతుంది. సో అందుకనే ఇట్లా చేతులు పెట్టుకొని నాకు నాకు బస్సులో లవ్వర్ దొరికింది అని ఒకసారి చెప్పు.
నా నాకు అస్లా లబ్బర్ లబ్బర్ నాకు వస్లా.
అస్లా అస్లా బస్లా.
అందుకే నోట్లో పెట్టుకున్నావు రబ్బర్ అంటే, అందుకే నోట్లో పెట్టుకున్నావు రబ్బర్ అంటే.
సరే ఇది వద్దులే.
సరే, వీడియో అయితే చెక్అవుట్ చేసేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసేసేయండి, కానీ ఫాలో కొట్టేసేయండి.
యాక్చువల్గా
ఇంకా గాయస్
బస్ మిస్ అయితే మా మమ్మీ కోప్పడుతుంది, సో అందుకనే అటు ఫినిష్ చేయకుండా <laughs> వీడియోని ఎండ్ చేస్తున్నాం. మీకు ఇంకా ఇలాంటి టంగ్ ట్విస్టర్స్ గేమ్స్తో గేమ్స్ ఎంటర్టైన్మెంటింగ్గా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా కామెంట్స్ అన్నీ చెక్ చేస్తాను. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి, ఫస్ట్ వీడియో అనే కాదు రెగ్యులర్గా పెడుతూ ఉంటా, అన్ని వీడియోస్కి చెక్ చేస్తా. So until then stay safe, don't forget to subscribe subscribe కరో.
సబ్స్క్రైబ్ కరో.
బాయ్.